Hi hello everyone, welcome to our channel. Today our recipe ఒక్క చుక్క నూనె లేకుండా మరియు నీరు పోయకోకుండా చిలకడ దుంపలను ఎలా ఉడకపెట్టాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మూడు చిలకడ దుంపలను తీసుకున్నాను నేను. వాటిని చివరన కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఈ ముక్ మనం కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఇలా కరగపెట్టే వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. స్వీట్ని ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బెల్లం అంతా కరిగేదాకా కలుపుకోవాలి. ఫస్ట్ నేను బెల్లం కరగటం కోసము పొయ్యి మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగిస్తున్నాను. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎయిర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేస్తే ఇలా టేస్టీ అయిన చిలకడ దుంపలు రెడీ అయిపోతున్నాయి. నీరు పోసుకొని ఉడికించడం వల్ల చిలకడ దుంపలు సవదనం వస్తున్నాయి, టేస్ట్ ఉండట్లేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బెల్లం వేసుకున్నాం కాబట్టి జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. చాలా మెత్తగా ఉడుకుతున్నాయి. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.